అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్టుల ఫెడరేషన్, ఏపీ బ్రాడ్కాస్ట్ జర్నలిస్టుల అసోసియేషన్ రెండు కూడా రాష్ట్ర ప్రభుత్వం గుర్తింపు పొందిన సంస్థలు. విశాఖ అర్బన్ యూనిట్ ఆధ్వర్యంలో శనివారం ఈరోజు దొడపర్తిలో ఉన్న రిచ్ కంఫర్ట్ హోటల్లో మరి జర్నలిస్టుల నూతన సభ్యత్వ నమోదు ప్రక్రియ ప్రారంభమైంది. ప్రతి ఏటా కూడా మరి జర్నలిస్టుల కార్డుని రెన్యువల్ చేసుకోవడం ఆనవాయితీగా వస్తుంది. అందులో భాగంగానే ఈరోజు అర్బన్ యూనిట్ ఆధ్వర్యంలో ఇక్కడ జర్నలిస్టుల కార్డులకు సంబంధించి రెన్యువల్ ప్రక్రియ ప్రారంభమైంది. ఇందులో పెద్ద మొత్తంలో జర్నలిస్టులు పాల్గొన్నారు. మరి చాలామంది అడుగుతున్నారు యూనియన్లో చేరడం వల్ల లాభం ఏంటని. మేము ఒకటే ఖచ్చితంగా చెప్పగలం, కలబొల్లి హామీలు కానీ వాళ్ళకి ఏదో ఇవ్వలేనివి కానీ మేము ప్రభుత్వ పరంగా ప్రభుత్వ నిబంధనలు దాటి వాళ్ళు ఇవ్వలేని మేము ఏమి తెచ్చి ఇవ్వగలం. కానీ కష్టం అంటే మాత్రం ఖచ్చితంగా మీకు అండగా ఉంటాం, మా పరిధి మేరకు సాయం అందిస్తాం. ఎవరికి కష్టం వచ్చినా సరే ముందు ఉంటాం. మరి కొంతమంది అక్రిడేషన్ కార్డులు కూడా అర్హత లేకపోతే నిన్న మొన్న కూడా ఒక నలుగురికి రికమెండ్ చేసి అందులో జెన్యూనిటీ వాళ్ళకి గుర్తించి అధికారులకు చూపించాం. ఆ 4 కార్డులు ఇష్యూ చేశారు. అలాగే ఏదైనా హెల్త్ కార్డు విషయంలో కానీ, లేకపోతే ప్రమాద బీమా పాలసీ కార్డుల విషయంలో కానీ, ఇళ్ల స్థలాల విషయంలో కానీ మా పరిధి మేరకే మేము చేయగలం. ప్రభుత్వం ఇవ్వలేని స్థలాలు మేము ఎక్కడ తెచ్చి ఇవ్వగలం? కాబట్టి అవన్నీ గుర్తించుకొని మా యూనియన్లోని మేము బలవంతంగా ఎవరిని కూడా ఎప్పుడు కూడా చేరమని చెప్పలేదు. ఎందుకంటే నగరంలోని కానీ రూరల్లో కానీ అది పెద్ద యూనిట్ మాది, స్టేట్లోనే అది పెద్ద గుర్తింపు పొందిన సంస్థ. కాబట్టి మేము ఏమంటామంటే మాతో ఉన్న వాళ్ళందరికీ కూడా ఫస్ట్ నుంచి ఎవరైతే ఉన్నారో మాతో ఉన్న వాళ్ళందరూ కూడా అలాగే ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కసారి ఒక్కరు కూడా ప్రతి ఏటా మాదిరిగా ఈ ఏడాది కూడా కార్డులు అందరూ కూడా రెన్యువల్ చేసుకోండి. మీలో మేము, మాలో మీరు, మనమంతా ఒక వసుదైక కుటుంబం. ప్రభుత్వం ఏవైతే మనకు పథకాలు వర్తిస్తుందో వాటి అమలు కోసం మేము కూడా ప్రయత్నాలు జరుపుతాం. అలాగే మేము కూడా ఇండివిజువల్గా ఒక వైద్యపరంగా కానీ విద్యపరంగా కానీ ఒకవైపు మా ప్రెసిడెంట్ నారాయణ గారు కష్టం అంటే కేజీహెచ్ పరిగెడతారు, అలాగే మా రవికుమార్ గారు, అలాగే మా జాతీయ కార్యవర్గ సభ్యులు శ్రీనివాస్ గారు, మరి బ్రాడ్కాస్ట్ ఈశ్వరరావు గారు, ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున మేము పరిధి మేరకు సాయం చేస్తాం. కాబట్టి ప్రతి ఒక్కరు
ఏడాది కూడా 2024 సంవత్సరానికి గుర్తింపు కార్డును రెన్యువల్ చేస్తున్నాం. ప్రతి సభ్యుడు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి. సోమవారం నుంచి మన జిల్లా కలెక్టర్ కార్యాలయ ఆవరణలోని ఏపీ ఎన్జిఓ హోంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. అక్కడికి ప్రతి సభ్యుడు వచ్చి కార్డు రెన్యువల్ చేసుకోవాలి. కొత్త వాళ్ళు కూడా కొత్త సభ్యత్వం కూడా స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. ముఖ్యంగా ఈ వెల్ఫేర్ స్కీమ్స్ సంబంధించి ఈ కార్డు చాలా అవసరం. ఈ అక్రిడిటేషన్స్ అందరికీ రాని సందర్భంలో ఫెడరేషన్, బ్రాడ్కాస్ట్ జర్నలిస్ట్ అసోసియేషన్ సంయుక్తంగా మన కార్డులు డిస్ట్రిబ్యూట్ చేస్తుంది. దీన్ని అందరూ కూడా వినియోగించుకోవాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాం.